ఒకసారి మిరప తోట చూడండి. ఫస్ట్ అయితే ఎంత రౌండ్గా బుట్ట లెక్క ఉందో చూడండి. ఒకసారి ప్రతి మొక్కను చూడండి, ఒకసారి గమనించండి ఎలా ఉందో. సో నాకైతే మిరప తోట చాలా బాగా అనిపించింది. ఇప్పటికి
10 రోజులు అవుతుంది. ఇవాళ దాకా మళ్ళీ దీనికి మందు అనేది కొట్టలే మళ్ళీ రిటర్న్.
ఎట్లుందన్న ఒకసారి ఎట్లా పనిచేస్తుంది అనిపించింది అన్న మీకు?
ఇది బాగా పనిచేసింది అన్న, మంచిగా పనిచేసింది. ఎగురు గిట్ట మంచిగా వచ్చింది, నీట్గా వచ్చింది.
ఇప్పుడు అన్ని బుట్ట లెక్క రౌండ్ లెక్క వచ్చిందన్న.
అవునన్న, మంచిగా నీట్గా వచ్చింది అన్న, చూడండి
ఇప్పుడు 10 రోజులు పిచికారులు చేసిన తర్వాత మిరప తోట ఒకసారి రౌండ్ బుట్ట లెక్క చూడండి ఒకసారి ఎలా ఉందో. సో ప్రతి మొక్క కూడా చూడండి ఎంత గ్రోత్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ ఎంత నీట్గా ఉందో ఒకసారి చూడండి. సో మనం దీని గురించి పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. ఈరోజు మనం గంధంపల్లి గ్రామం, కొత్తపేట, గంధంపల్లి సర్కిల్, ఇది కొత్తపేట సందులాల్ తండా గ్రామంలో మనం ప్రజెంట్ ఉన్నాము. ఒకసారి మిరపతోట సాగు చేసిన రైతు కూడా మనతో పాటు ఉన్నారు. పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఒకసారి మీరు చూసినట్లయితే ప్రతి మొక్కను కూడా గమనించండి, మిరపతోట మొత్తం కూడా గమనించినట్లయితే మీకు అర్థమవుతుంది ఎంత నీట్గా ఉంది. గ్రోత్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ చాలా హెల్తీగా ఉంది. వైరస్ ఉన్నా కూడా పై ముడత, కింది ముడత, గజ్జి ముడత ఉన్నా కూడా కంట్రోల్ చేయడం జరిగింది. సో ఈ మందు గురించి పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
అన్న. నమస్తే, నా పేరు నరేష్ అన్న, బుక్యా నరేష్.
అన్న మీ పేరు చెప్పండి ఒకసారి, మీ అడ్రస్ కూడా చెప్పండి.
మాది ఇక్కడ సంతులాల్ పుడతాను అన్న, సంతులాల్ పుడతాండ.
సందులాల్పూర్ అంట, అంటే ఇది బయ్యారమ్మా గంధంపల్లి అన్న?
మాది సంతులాల్ పుడతాంటే మాదే గ్రామ పంచాయతీ. గంధంపల్లి నుంచి క్రాంతి అన్న దగ్గర నుంచి తీసుకొచ్చాను.
అన్న మీరు ఎన్ని ఎకరాల మిరప సాగు చేశారు మీరు మొత్తం కూడా?
ఇప్పుడు ఎకరం ఉందన్న, ఇక్కడ ఒక ఎకరం ఉంది, అక్కడ ఒక కౌలుకు ఒక 20 గుంటలు చేస్తాను. అది అక్కడ 20 గుంటలు, అది చిన్నగా ఉన్నది ఆ తోట, మొత్తం ఎకరన్నర ఉంది.
ఎకరంన్నర ఉందా మొత్తం కూడా? ఈ ఎకరానికి అయితే మీరు 4 సార్లు మందు పిచికారు చేశారు.
4 సార్లు చేసినాను.
సో ఇప్పుడు అన్ని మొక్కలు సేమ్ రౌండ్గా అంతే వచ్చిందన్న మందు వాడిన తర్వాత?
సేమ్ అన్నీ అట్నే వచ్చిన అన్న, చిన్న మొక్కలు కూడా అన్ని బాగా నీట్గా.
మీరు వాడిన మందు ఏందన్న ఇప్పుడు ఒకసారి దాని గురించి చూపించండి.
ఇది 6 ప్లస్ అన్న, 6 ప్లస్ ఇదే అన్న వాడి.
సిక్సర్ ప్లస్. సిక్సర్ ప్లస్ అనే మందు వాడారు కదన్న, దేనికి పనిచేసిందన్న, ఇది ఎలా పనిచేసిందో దాని గురించి చెప్పండి.
అవునన్న. అన్న ఇది ముడత, కింది ముడత, పై ముడతకి, దోమకి, సన్న పురుగు, లద్దె పురుగు అను నీట్గా గ్రోతింగ్ అయితే బాగా వచ్చింది అన్న, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. సో మీరు చాలా రకాల మందులు వాడుతూ ఉంటారు కదా, అయితే ఈ మందు ఎలా పనిచేసింది అనేది?
ఇది చాలా పర్లేదన్న, మంచి చాలా నీట్గా వచ్చింది. దీంతో తోట అయితే బాగా పనిచేసింది. ఇది
ఒకవేళ రైతులు ఎవరైనా చూసి తీసుకోవాలనుకుంటే మీ ఫీల్డ్ ఎక్కడ అడ్రస్, తోట అడ్రస్?
సంతులాలు పుడుతుంది అన్న, ఇక్కడ మన భాస్కర్ వాళ్ళ పొలం పై కింది పక్కనే ఉంటుంది మాది, రోడ్డు పైన దగ్గర.
రోడ్డు పైన ఉంటుంది. సో ఇప్పుడు మీరు వాడింది ఈ సిక్సర్ ప్లస్ను సింజెంటా కంపెనీ వాళ్ళది. సో ఇది రెండు కలిపి వాడారు. ఎన్ని ట్యాంకులు చేశారు?
రెండు కలిపి 9 ట్యాంకులు చేసిన అన్న, 10 ట్యాంకులు తీసుకుపోయి 9 చేసుకున్నా, 9 చేసుకున్నా.
ఇది 9 చేసుకున్నారు.
నాకు 9 సరిపోతాయి.
ఓన్లీ సిక్సర్ ప్లస్
9 ఇది కూడా అంతే చేసిన, 9 చేసిన, 9 చేసిన.
9 చేశారు. సో రెండు వేరే వేరే దాంట్లో కలుపుకొని స్ప్రే చేశారు.
వేరే వేరే
మీరు ఏ పంపుతో స్ప్రే చేశారు అన్న దీన్ని?
పెద్ద టైం అని పంపుతాడన్న, టైం అని పంపుతాడు.
తైమాన్ పంపుతో. సో మొత్తం మెల్లగా మొత్తం దర్శే విధంగా పిచికారు చేసుకున్నారు.
చేసుకున్నా.
ఇప్పటివరకు ఎలా అనిపించింది అన్న మీకు? అంతకుముందు ముడుతుండేది, ఇది
అంతకుముందు ముడుతుండేదన్న, ఇప్పుడైతే నీట్గా ఉన్నది, నీట్గా ఉన్నది.
నీట్గా ఉంది. సో ఇప్పుడు ఈ రైతులు ఈ వీడియో చూసి చాలామంది రైతులు వాడాలనుకుంటారు. సో వాడుకోవచ్చు రైతులు?
వాడుకోవచ్చు అన్న. ఇది ఇప్పుడు ముడత గిడత ఉన్నా, ఇప్పుడు పురుగు ఉన్నా, దోమలు గిట్ట ఉన్నా, ఇప్పుడు తోటకి గ్రోత్ రాకపోయినా ఇది వాడుకుంటే బాగా పనిచేస్తుంది.
ఎలాంటి సమస్య ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు దీన్ని? బాగా పని. ఫంగిసైడ్ అదేవిధంగా సిక్సర్ ప్లస్ రెండు కలిపి పిచ్చిగా చేయడం జరిగింది. ఈ రెండు కూడా దేనికి పనిచేస్తాయంటే మిరపలో పై ముడత, కింది ముడత, గ్రోత్, వైరస్ అన్న వాళ్ళు ఉన్నా కూడా కంట్రోల్ చేయడానికి అయితే ఇది సిక్సర్ ప్లస్ అనే మందు బాగా పనిచేస్తుంది. ఇది ముఖ్యంగా గ్రోత్ రావడానికి, సైడ్ బ్రాంచెస్ రావడానికి, ఎక్కువ మీ మిరప పంటలో కనుక ఎదుగుదల లేకపోయినా, గ్రోత్ లేకపోయినా పిచికారీ చేయాలనుకుంటే చేసుకోవచ్చు. సో గ్రోత్ రావట్లేదు, ఎన్ని మందులు పిచికారీ చేసినా కూడా కంట్రోల్ అవ్వట్లేదు ముడత అనే వాళ్ళైతే ఈ మందులు పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పై ముడత కింది ముడత కంట్రోల్ అయ్యి గ్రోత్ రావడానికి అయితే ఈ మందు బాగానే పనిచేస్తుంది. ఫంగిసైడ్ దేనికి పనిచేస్తుంది అంటే ఎరుపు, పండాకు, ఆకుమచ్చ తెగులు సమస్య ఉన్నా కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి రెండు కాంబినేషన్లో మందు పిచికారీ చేయడం జరిగింది. సో అంతేనన్నా?
అంతే అన్న.
ఈ ఎక్కడ తీసుకున్నా ఈ మందు?
ఈ కొత్తపేటలో తీసుకున్నా అన్న, కర్షక దగ్గర.
కర్షక క్రాంతి.
కర్షక క్రాంతి.
కొత్తపేట.
కొత్తపేట.
సో అడ్రస్ చూసినట్టయితే ఈ మందు ఒకవేళ మీకు కావాలనుకున్నా, ఈ మందు గురించి పూర్తి స్థాయి సమాచారం తెలుసుకోవాలనుకున్నా మీరు కర్షక క్రాంతి కొత్తపేట గ్రామంలో షాప్ ఉంది. సో అక్కడ మీరు పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకోవచ్చు. ఇదండి ఈరోజు సమాచారం. మనం రైతన్న ఫీల్డ్ అయితే చూడడం జరిగింది. లైవ్లో వచ్చి ప్రతి ఫీల్డ్ అయితే ఎలా ఉంది, ఏ విధంగా ఉంది మీకు కళ్ళకట్టినగా చూపిస్తున్నాము. రిజల్ట్ ఏ విధంగా ఉందో కూడా చూపిస్తున్నాము చూడండి. సో ప్రతిదీ కూడా ఏంటంటే వాడే మందులు ప్రతిదీ కూడా మిరపలో ఏ సమస్య ఉంది ఆ సమస్య తగ్గట్టుగా మందు మీరు పిచికారీ చేసుకున్నట్లయితే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒకవేళ సిక్సర్ ప్లేస్లో మీరు ఈ నల్లి సమస్య అటాక్ ఉండి వైరస్ తీవ్రత ఉన్నా కూడా మీరు దీంట్లో రాన్ఫిన్ అనే మందు కలుపుకోవచ్చు. సిక్సర్ ప్లేస్లో రాన్ఫిన్ కలుపుకోవచ్చు. లేదా ఓమైట్ ఎర్రనల్లి పచ్చనల్లి సమస్య ఎక్కువగా ఉండి తీవ్రత బాగుండి అసలు చాలా వరకు కంట్రోల్ కావట్లేదు అనుకున్న వాళ్ళు కూడా, ముడత సమస్య కంట్రోల్ కావట్లేదు అన్న వాళ్ళు కూడా దీన్ని సిక్సర్ ప్లేస్ను ఓమైట్ కలిపి కూడా పిచికారీ చేసుకోవచ్చు. చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఎలాంటి ముడత కంట్రోల్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు కూడా పిచికారీ చేసుకున్నా కూడా ఇది సమర్థవంతంగా పనిచేస్తుంది. గ్రోత్ సైడ్ బ్రాంచెస్ బాగా వస్తుంది. సో మీరు ప్రతిదీ కూడా చూడొచ్చు. సో ఇదండి ఈరోజు సమాచారం అండి.